నమస్కారం గురుజీ.
నమస్కారం అభిజిత.
గురుజీ, చాలా వరకు మనం అంటే రియల్ లైఫ్‌లో కూడా మనం చూస్తూ ఉంటాం నిత్యం కొన్ని కొన్ని సందర్భాలు, అంటే సిగ్నల్స్ దగ్గర కానియండి, కొన్ని కొన్ని విధానాల్లో ఎక్కువగా ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు ప్రత్యేకించి వాళ్ళని తీసుకురావడము, తీసుకురాకపోయినా వాళ్ళొచ్చి అడిగారు అనంటే ఖచ్చితంగా వాళ్ళకిస్తే మంచి జరుగుతుంది. అసలు ఎవరి గురించి అనంటే హిజ్రాల గురించి. హిజ్రాలు ఆశీర్వదిస్తే మంచి జరుగుతుంది. వాళ్ళ అంటే మనంతట మనం అడిగి ఆశీర్వదించే దానికన్నా వాళ్ళంతట వాళ్ళు ఆశీర్వదిస్తే చాలా శుభమని, వాళ్ళ చేత్తో ఒక రూపాయి అయినా తీసుకుంటే అది బాగా కలిసొస్తుందని, ఇలా కొన్ని విధానాలైతే చాలా సెంటిమెంట్‌గా భావిస్తూ ఉంటారు చాలా మంది. ఎందుకు వాళ్ళ ఆశీర్వాదానికి అంత బలం ఉందా? నిజంగా వాళ్ళ ఆశీర్వాదానికి అంత బలం?
వీళ్ళకి హిజ్రాలకి మూలపురుషుడు ఆరన్, అర్జున్ యొక్క కుమారుడు. అర్జునుడు ని మా జగదేక వీరుడైన అర్జునుడు పట్టుకొని వచ్చేయమంటారు. వచ్చేస్తే చంపేసి తీసుకొచ్చేస్తాడు ఆరన్. ఏమిట్రా ఇలా చేసావని చెప్పేసి మళ్ళీ అర్జునుడు బ్రతికిస్తారు. బ్రతికించిన తర్వాత ఇదంతా శ్రీకృష్ణుడు యుద్ధంలో ఆరన్ ఉంటే లాభం లేదని చెప్పి ఒక మహాపురుషుడు బర్బరీకుడిని, భీముడు కుమారుడైన బర్బరీకుడిని మహావీరుడు కావాలని ఆయన్ని తొలగించేశాడు. బర్బరీకుడు కనుక ఉన్నట్లయితే పాండవులు చచ్చిపోతారు. ఎందుకంటే ఆయన దగ్గర 3 బాణాలు ఉంటాయి. ఒక బాణంతో కౌరవులను చంపుతాడు, బలమైన సేనని. తర్వాత బలమైన సేవ పాండవులు, వీళ్ళు చచ్చిపోతారు. అందుకని పాండవులు ఈ బర్బరీకుడు ఉంటే ప్రమాదం సుమా అని కృష్ణుడు చేసే లీలలు ఎవరికి తెలియదు, పాండవులకు కూడా అర్థం కాదు. భీముడు నా కొడుకుని చంపేశాడు అని బాధపడతాడు. కానీ ఆయనకు వరం ఇచ్చాడు, ఘటశ్యామ్ కింద ఉండు, పైనుంచి చూసుకో కురుక్షేత్రం అని. అలాగే ఆరన్ ఉంటే అర్జునుడిని చంపేస్తాడు కాబట్టి ఇతన్ని మహావీరుడిని చంపాలి అని చెప్పి అర్జున కుమారుడైన ఇతన్ని ఇచ్చేయమంటే ప్రాణం ఇచ్చేస్తానంటాడు. ఇచ్చేస్తానంటే అయితే నాకు ఒక కోరికుంది, ఒక రోజున నాకు పెళ్ళై చచ్చిపోవాలనుంది అంటాడు. మా అమ్మ కోరిక అంటే సరే అయితే ఎవరు చేసుకుంటారు, రేపే చచ్చిపోతాడు, ఇతన్ని చంపేస్తాడు కృష్ణుడు, మరి ఎలా? అప్పుడు చూడు కరుణామయుడైన కృష్ణుడు ఎంత గొప్పవాడు, తానే జగన్మోహిని అవతారం ఎత్తి తాను ఆ ఆరన్ని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత మర్నాడు చంపేస్తారు. ఆరన్ను ప్రాణత్యాగం చేస్తాడు మహాభారత యుద్ధం కోసం. చచ్చిపోయిన తర్వాత ఈమె మన కృష్ణుడు జగన్మోహిని రూపంలో ఆమె గాజులు పగలగొట్టి ఇవన్నీ బొట్టు తీసి ఇదంతా కూడా చేస్తారు. హిజ్రాల కులదైవం ఇది తమిళనాడులో ఉంది టెంపుల్, ఆరన్ టెంపుల్ ఇప్పటికీ ఉంది. అందువల్ల అందరూ కూడా ఈ హిజ్రాలంతా అక్కడికి వెళ్ళి ఆయనకి ఆ రోజంతా కూడా భర్త చనిపోతే ఎలాగైతే గాజులు పగలగొట్టుకుని బొట్టు తీసేసి పుణ్యస్త్రీ స్నానం చేయించి ఎలాగైతే చేస్తారో అలా చేస్తారు. మంగళసూత్రాలన్నీ తీసేసి అంతా ఏడుపులే ఏడుపులు అనమాట. ఇది ఒక భాగం. అలాగే రెండవది మన కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారు దేవేంద్రుడు పిలిస్తే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రంభా ఊర్వశి మేనకలు ఉన్నారు. వాళ్ళు పెళ్లి అందులో మేనక వచ్చి పెళ్లి చేసుకోమంటే ఈయనేం చెప్తాడు, మా వంశంలో ముందే విశ్వామిత్రుడు వీళ్ళంతా ఉన్నారు కదా, చేసుకున్నాడు కాబట్టి మాకు మూల పురుషురాలు నువ్వమ్మ అప్సరసలను, అందువలన నేను మీతో పెళ్లి చేసుకోలేను అని అంటే, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అప్సరసలకి మీలాగా మానవగా స్త్రీల్లాగా పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు ఉండవు, అది మేము దేవ వేశ్యలం, మేము ఎవరితో అయినా ఉండొచ్చు అని అంటారు. కానీ అర్జునుడి యొక్క క్యారెక్టర్ అటువంటిది అనమాట. దాంతో వెంటనే శపిస్తుంది, నువ్వు బృహన్నలవైపో అని. బృహన్నలైపోతే అప్పుడు ఇంద్రుడు వచ్చి ఈమెని నీకు వరం కింద ఇస్తున్నాను నేను, వనవాస సమయంలో అజ్ఞాతవాసంలో ఈ బృహన్నల పాత్ర తీసుకో, నువ్వు ఎవరికి కనబడవని అజ్ఞాతవాసంలో ఇచ్చారు. ఈ బృహన్నల అర్జున వారు కూడా ఆ హిజ్రా రూపాన్ని ధరించారు కాబట్టి మనం హిజ్రాలకు గౌరవిస్తాం. అయితే ఈ హిజ్రాలు ఏం చేయాలి, వీళ్ళంతకు వీళ్ళు వచ్చి ఆశీర్వదిస్తే మంచిదే. కానీ ఇప్పుడు కాలం మారింది కదా. ఇదివరకు అవధూతలు అంటారు, ఇసుక స్వామి అని ఉండేవాడు నెల్లూరు జిల్లాలో. ఆయన ఏం చేస్తాడంటే వెళ్ళినప్పుడు ఇసుక తింటాడు.
హ్మ్.
తర్వాత ఇంకొకటి కారులో అక్కడ ఇలాగా అటువైపు వెళుతున్నటువంటి కార్లని ఇలా ఆపుతాడు. ఆయనంతగా ఆయన ఆపాల బైకులు. ఆ రోజు పిచ్చ పిచ్చగా డబ్బు వచ్చేస్తుంది వీళ్ళందరికీ. అందుకని ఈ అవధూత ఎక్కితే, మన బండి ఎక్కితే, కారు ఎక్కితే మనకు డబ్బులు వస్తున్నాయి కదా అని అందరు కావాలని నా బండి ఎక్కు, నా బండి ఎక్కు అంటే ఆయన ఎక్కడు, ఆయనకు కావాల్సిన వాళ్ళ బండి ఆపితేనే ఎక్కుతాడు. అదేవిధంగా మనకి బోరబండలో ఒక అవధూత ఉండేవాడు. ఇక్కడ నాంపల్లి స్వామి ఇలా చాలామంది ఉన్నారనమాట. అవధూతలు కనబడరు. అయితే ఎప్పుడు పిచ్చోళ్ళలాగా ఉంటాడు, పాపం ఇప్పుడు కనబట్టలేదు, చనిపోయి ఉంటాడు. అయితే పిచ్చోళ్ళలాగా ఉండి పాపం ఏం అడగడు అనమాట. ఎవరేది ఇచ్చినా ఒక జిలేబీ తీసుకుంటాడు. నేను చెప్పాను ఒక అతనికి, మంజంశెట్టి రాము గారు అన్న ఆయనకి, ఇదిగో ఆయనకు ఒక జిలేబీ ఇవ్వండి చాలు తీసుకుంటాడంటే, ఈయనకు ప్రేమ ఎక్కువైపోయి ఒక పావు కిలో కట్టించాడు. కట్టించి తీసుకెళ్తే ఆయన ఏం చేశాడు, ఒకటే తీసుకొని మిగతా ప్యాకెట్ పడేశాడు.
హ్మ్.
ఇది అవధూత లక్షణాలు అంటారు. అలాగే ఈ హిజ్రాలు కూడా ఒకప్పుడు ధర్మంగా ఉండేవారమ్మ. వాళ్ళంతకు వాళ్ళు వచ్చి ఎలాగైతే అవధూతలు ఆశీర్వదిస్తారో అలా హిజ్రాలు కూడా వాళ్ళంతకు వాళ్ళు ఆశీర్వదించి ఓ రూపాయో 2 రూపాయలు, ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది కాబట్టి 10 రూపాయలు ఇవ్వాలి, ఇస్తే సంతోషించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, యూనియన్లు మెయింటైన్ చేస్తూ గృహప్రవేశాలు ఆటోల్లో తిరుగుతూ, ఈ మధ్యన చాలా గొడవలు కూడా చూస్తున్నాం మనం, తిరుగుతూ గృహప్రవేశాలు ఫంక్షన్ వేస్తే చాలు వాళ్ళ దగ్గరికి వచ్చి 50,000 ఇవ్వు, 25,000 ఇవ్వు అని 25,000కు తక్కువ కాకుండా డిమాండ్ చేస్తారు. వాళ్ళు ఒక గోడ మీద రాస్తారు మళ్ళీ సిగ్నేచర్, గజిటెడ్ ఆఫీసర్ సైన్ చేసినట్టు, ఇదిగో ఎవరైనా వస్తే నెక్స్ట్ వాళ్ళు ఈ సిగ్నేచర్ చూపించండి. నేనే సత్యనారాయణ స్వామి వ్రతం ఒక చోట చేస్తుంటే అక్కడ ఏమయ్యా పంతులు నువ్వు చెప్పు నీకు తెలీదా అని చెప్పి చెప్పు ఏమ్మా నేను డబ్బులు అంటే ఏదో 100 200 అంటే చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డిమాండ్ చేసేది 15,000 నా కళ్ళ ముందే అడిగారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ పాపం ఎంతో బేరమాడుకొని 3,000 5,000 ఎంతో ఇచ్చారు. ఇచ్చినప్పుడు తీసుకొని ఉండాలి కదా, వాళ్ళు టార్గెట్ వేయలేదాకా వెళ్ళరు వాళ్ళు. 5,000 రూపాయలు అక్కడ సిగ్నేచర్ చేసి వెళ్తే మళ్ళీ నెక్స్ట్ టీమ్ ఇంకోటి వచ్చింది. ఇది మాది కాదు, మాకు గురువు ఉంటాడు, ఇది కాదు అని మళ్ళీ రిపీటెడ్గా చేశారు. ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళ మీద విలువ తగ్గిపోయింది. కానీ వాస్తవానికి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటే మంచిదే. అవధూతలు ఎలాగైతే ఆశీర్వదిస్తారో ఇలాంటి పనులు చేయడం వల్ల మొన్న ఈ మధ్యన కూడా చూసాము, అతను డబ్బులు ఇవ్వట్లేదని మలమూత్రాలు అక్కడ పోశారని, అలాగే ట్రైన్లో కూడా అసభ్యకరంగా ప్రవర్తించడము, వీటిలన్నింటినీ వీళ్ళు చేయడం వల్ల హిజ్రాలకు కూడా మంచిది కాదు. వాళ్ళు తాగడం ఇవన్నీ కూడా చేస్తూ ధనాన్ని స్కూటీలు మెయింటైన్ చేస్తున్నారు, బ్యాంక్ బ్యాలెన్స్లు మెయింటైన్ చేస్తున్నారు, దాచుకోవచ్చు. కానీ అర్జునుల వారిని అవమానించినట్టు. అలాగే అర్జునుల వారి కుమారుడైనటువంటి ఆరను ఊరుకోడు. కాబట్టి ధర్మబద్ధంగా కనుక హిజ్రాలు ఉన్నట్లయితే, ఎలాగైతే అవధూతలు ఆశీర్వదిస్తే మన యొక్క కష్టాలన్నీ తొలగిపోతాయో ఆ విధంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క హిజ్రాలు అంటే దురాశ లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఆశీర్వదించే ఫలిస్తాయి. మనం ఇవ్వడం కూడా మన ధర్మం. ఎందుకంటే అటు పాపం అటు ఆడా కాదు ఇటు మగ కాదు కాబట్టి feminine energy and masculine energy రెండు బ్లెండ్ అయి ఉన్న రూపం అన్నమాట. ఇప్పుడు చూడండి, చాలామంది వీళ్ళు కౌలాచారం కౌలాచారం అని చెప్తున్నారు కదా. ఆ కౌలాచారం ఏంటంటే భైరవి, పురుషుడు భైరవి, స్త్రీ భైరవి, భైరవుడేమో మగవాడు. వీళ్ళు కౌలాచారం అని చెప్పి అబద్ధాలు చెప్తూ ఆడపిల్లల్ని పాడు చేస్తున్నారు వీళ్ళంతా కూడా. కొంతమంది మోసగాళ్ళైనటువంటి తంత్రాల రూపంలో ఉన్నటువంటి వాళ్ళు. అది అర్థం అది కాదు, హిజ్రా దాని అర్థం. అంటే ప్రతి మనిషిలో కూడా ఫెమినైన్ తత్వం ఉంటుంది, మాస్కులైన్ తత్వం ఉంటుంది, మగ ఉంటుంది, ఆడ ఉంటుంది. ఈ రెండిట్ల ఎనర్జీని కలపాలి. అది అర్థం చేస్తే మన మూలాధార చక్రాలు వరుస పెట్టి చక్రాలన్నీ విచ్ఛేదనం అవుతాయి. సహస్రార చక్రం అని అర్థానికి రిప్రజెంటేషన్ హిజ్రా అనమాట. అర్ధనారీశ్వర తత్వం, సాక్షాత్తు పరమేశ్వరుడు హిజ్రా అంటే. మరి అలా కాకుండా ఇలా చేస్తే మనకి వాళ్ళ మీద గౌరవం తగ్గిపోతుంది.
గురుజీ, సమంత వివాహం చేసుకున్న విషయం మనం ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం. రెండవ వివాహానికి సంబంధించిన విషయాలు. అయితే వివాహం చేసుకోవడము ఇదంతా పక్కన పెడితే చేసుకున్న వివాహానికి సంబంధించిన ఎన్నో ఎన్నో కథనాలు మనం వింటూ ఉన్నాము. అంటే ఈ వివాహం సామాన్యులందరూ చేసుకునే వివాహం కాదు, ఇది భూతశుద్ధి వివాహము అని చెప్పి మనం ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు ఏంటి ఈ భూతశుద్ధి వివాహము అని అంటే, అసలు ఇది ఎవరు ఆచరించాల్సిన వివాహ పద్ధతి, దాని గురించి తెలియజేయండి.
ఇది అందరూ చేసుకునే వివాహం కాదు అనడం తప్పు, అందరూ చేసుకోవచ్చు.
అందరూ చేసుకోవచ్చు.
అయితే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్ళు, మెచ్యూర్డ్ మైండ్స్ ఉన్నవాళ్ళు చేసుకోవాలి.
ఆహా!
హిందూ మతాల్లో ఉన్నటువంటి వివాహాల్లో గాంధర్వ వివాహం, ఎవరు సీతాదేవి, రుక్మిణీదేవి వీళ్ళు మాల వేసుకోవడం, వరుణ్ణి సెలెక్ట్ చేసుకొని, అదొక వివాహం.
హ్మ్. హ్మ్. ఓకే.
రాక్షస వివాహం, ఈ భీముడు హిడింబి వీళ్ళు చేసుకోవడము. అలాగే ఎత్తుకుపోయి చేసుకోవడం. ఆ తర్వాత దుష్యంతుడు శకుంతల ఉంగరం తొడుక్కోవడం, అది కూడా ఇప్పుడు ఎంగేజ్మెంట్లన్నీ కూడా హాఫ్ మ్యారేజ్ అంటారు. అందుకే అంటే ఉంగరం పెట్టేస్తే పెళ్ళి అయిపోయినట్టే.
అవును అవును. ఉమ్, ఉమ్.
అలాగే ఈ భూతశుద్ధి వివాహము అనేటటువంటిది హిందూ మ్యారేజ్ సిస్టంలో అగ్రీడ్ అనమాట.
ఓకే.
ఇది మన సద్గురువు గారైనటువంటి వాసుదేవ జగ్గి గారి సమక్షంలో లింగభైరవి టెంపుల్ అక్కడ ఆశ్రమంలో ఈషా ఫౌండేషన్ కోయంబత్తూరులో కట్టి ఉంది. ఆ గుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే 24 అవర్స్ తీసుంటుంది అనమాట, రాత్రులు కూడా బంద్ చేయరు.
ఆహా.
సో అటువంటి లింగభైరవి టెంపుల్లో గురువుగారి సమక్షంలో, అంటే ఆయన తన శిష్యుల ద్వారా చేపించారు. ఈ భూతశుద్ధి వివాహం అనేటటువంటి జరుగుతుంది. ఇప్పుడు లవ్ మ్యారేజెస్ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ అవుతా వస్తున్నాయి మ్యారేజెస్.
అవును.
ఆ విధానంలో పూజలు కూడా ఏ విధంగా అయితే ఇదివరకు ట్రెడిషనల్గా సూపర్స్టిషియస్గా పసుపు కుంకాలు వేసే పూజల నుంచి ట్రెండ్ మారి, అంతకుముందు యజ్ఞాలు, హోమాలు, దానాలు ఇలాంటివి చేసేవారు కదా, ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి ఇప్పుడు మెడిటేషన్ ప్రాసెస్కి వచ్చేసింది.
ఉమ్.
అంటే అలాగే వివాహం కూడా ఈ మెడిటేషన్ ప్రాసెస్తో చేసేటటువంటి వివాహం. కాబట్టి ఈ భూతశుద్ధి వివాహం అంటే మనకి హిందూ మతంలో ప్రతి పూజలో కూడా ఉంటుంది.
అవును.
ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభేన వాసం చూసి వేసుకుంటాం.
ఓకే.
అలాగే అంటే అక్కడ ఉన్నటువంటి భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి పొండి మేము బ్రహ్మకర్మ చేసుకుంటున్నాము అని.
ఉమ్.
అలాగే అక్కడ ఉన్నటువంటి పెళ్లికి సంకల్పంలో ఏమని చదువుతా ఉంటే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్య అని చెప్పేసి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ఇదంతా చెప్పి స్వగృహే అని చెప్తాం కదా, శ్రీ సద్గురు సమక్షే, శ్రీ సద్గురు సమక్షే భూతశుద్ధి వివాహం కరిష్యే అని చెప్పేసి సద్గురువు యొక్క సమక్షంలో చేశాం.
ఉమ్.
కాబట్టి ఎప్పుడైతే గురువు యొక్క సమక్షంలో మనం వివాహం చేసినప్పుడు ధర్మార్థకామ మోక్షాల కోసము వివాహం అనేటటువంటిది చేసినప్పుడు ఏమవుతుందంటే గురువు అక్కడ ఈ శుక్రమూఢమి ఇవన్నీ పనిచేయవు. ఇప్పుడు శుక్రమూఢాలు ఉన్నాయండి, శుక్రమూఢంలో దుర్ముహూర్తంలో చేసుకున్నారు, మళ్ళీ సమంతకి ఏమవుతుందో అని కొంతమంది నెగిటివ్గా చెప్తున్నారు.
అవును.
ఆమెకేం కాదు, ఎందుకంటే గురువు అనుగ్రహించినప్పుడు తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. గురువు పిలిచి వివాహం చేస్తానన్నా లేకపోతే మంత్రోపదేశం చేస్తానన్నా అన్నప్పుడు ఆ లగ్నము శుభలగ్నంలోకి వచ్చేస్తుంది.
ఆహా.
అలాగే చంద్రుడు శుభస్థానంలోకి వచ్చేస్తాడు, అష్టమ స్థానంలో ఉన్నాడు నవమ స్థానంలోకి, అట్లా ఆ ఏకాదశ స్థానంలోకి. అలాగే నక్షత్రాలు కూడా దిశలు మారి మంచి స్థానాల్లోకి వచ్చేస్తాయి. అది కూడా వేదమంత్రం ఉంది. ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం. ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ శుభ ఏకాదశ స్థానాల్లోకి రావాలని చెప్పి సమంత రాజ్ నిడుమోరు వివాహం యథాశక్తి కరిష్యే. భూతశుద్ధి వివాహేన అని చెప్పి ప్రకారేణ అని చెప్పేసి సంకల్పం చేస్తాం.
ఓకే.
సంకల్పం చేసి ఆ వివాహం చేసేస్తాం. ఆ వివాహంలో ఏమిటి అనంటే సమంతని కొన్ని కర్మలు ఉంటాయి కదా ప్రతి మనిషికి కూడా. And Samantha is a very spiritualist. ఇదంతా ఏంటంటే ఈ అతనేమో రాజ్ నిడిమోరు మొదటి భార్య కూడా శ్యామ్లీ డి, ఆమె కూడా మంచి స్పిరిచువలిస్ట్. ఆమె ప్రాణిక్ హీలర్ ఆన్లైన్లో.
ఆహా!
ఆమె కూడా కౌశిక్ అని చెప్పేసి ఒక చైనీస్ ప్రాణిక్ హీలర్ ఉన్నాడు, గురు స్పిరిచువలిస్ట్, ఆయన ఫాలో అవుతుంది. అందుకని ఆన్లైన్ స్పిరిచువలిజం చెప్తుంది అనమాట, ఆన్లైన్ మెడిటేషన్, ప్రాణిక్ హీలింగ్. అలాగే ఈమె కూడా సమంత కూడా, సమంత, ఉపాసనారెడ్డి అండ్ అక్షయ్ కుమార్ అండ్ తమన్నా భాటియా వీళ్ళంతా లింగభైరవి టెంపుల్కి వెళ్ళేవారు. సద్గురువు గారి శిష్యులు, అంతకుముందు మనకి ప్రభాత్ రంజన్ గారి శిష్యులు వీళ్ళంతా. అలాగే పరమహంస యోగానందుల వారి శిష్యులు.
హుహు.
ఎందుకంటే వెస్ట్ని సమంత పూర్వ బ్యాక్గ్రౌండ్ని తీసుకుంటే ఆమె క్రిస్టియన్ అయినా సరే ఆమె పరమహంస యోగానందుల వారు క్రిస్టియానిటీని, వెస్ట్ని అండ్ లార్డ్ కృష్ణాని ఈస్ట్ని బ్లెండ్ చేసి చేశారు. కాబట్టి ఇటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయన్నమాట. పరమహంస యోగానందుల వారిదేమో వెస్ట్ అండ్ ఈస్ట్ని బ్లెండ్ చేసి, అంటే క్రిస్టియన్ అండ్ హిందూయిజంను బ్లెండ్ చేసి, ప్రభాత్ రంజన్ సర్కార్ గారేమో రెవల్యూషనరీ మ్యారేజెస్, అంటే యువతల వాడు భక్తుడై ఉండాలా, అవతల వాళ్ళు భక్తులై ఉండాలా, సో యమనియమాలు పాటించాలి.
ఓకే. హ్మ్.
ఇలాగా కొన్ని ఇద్దరికి ఆ క్వాలిటీస్ ఉంటే విప్లవాత్మకమైనటువంటి వివాహాలు చేస్తారు. అలాగే సద్గురువు గారు, రామ్దేవ్ బాబా గారు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ రవిశంకర్జీ గారు, వీళ్ళంతా ప్రభాత్ రంజన్ గారి సిస్టమ్ను ఫాలో అవుతారు. కాబట్టి సద్గురువు గారు ఏం చేశారంటే ఈమెకి పర్సనల్ కాంటాక్ట్ అని ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చేవారు. ఎవరైనా వస్తే వాళ్ళ యొక్క పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చి వాళ్ళ గత జన్మల యొక్క కర్మలను అంతా తొలగిస్తారు.
ఓకే.
సో ఇక్కడ సద్గురువు గారు ఏంటంటే ఈమె పాపం కొంచెం కర్మలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఉంటాయి, గతంలో మ్యారేజ్ బ్రేక్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా ఆయన తొలగించి ఈ యొక్క భూతశుద్ధి వివాహంని ఆయన దగ్గరుండి ఆమెను ఆశీర్వదించి ఆ కర్మక్షయం చేశారు.
అవును.
అంటే కర్మను తొలగించారు ఆయన. చేసిన తర్వాత ఎవర్ ఫ్రెష్. అంతేకాదు ఈ భూతశుద్ధి వివాహం ప్రతి మనిషి చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మామూలు మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళంతా కూడా మళ్ళీ భూతశుద్ధి వివాహం చేసుకోవచ్చు. Again with the same couple, కాకపోతే సేమ్ మనుషులతో అందరూ కూడా వెళ్ళొచ్చు. అంటే మళ్ళీ కొంతమందికి డౌట్ రావచ్చు, భూతశుద్ధి వివాహం ఏమండి మళ్ళీ అందరూ సద్గురువు గారి దగ్గరికే వెళ్ళి అక్కడే చేసుకోవాలా లింగభైరవి టెంపుల్లో అని కాదు.
అవును.
సో వాళ్ళు ఇంట్లో ఉండి కూడా ఈ యొక్క వివాహం చేసుకోవచ్చు. కాబట్టి ఎస్వి యూనివర్సిటీలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసినటువంటి రాజ్ నిడిమోరు 2002లో సినిమాల పిచ్చితో సినిమాల్లో తనను ప్రూవ్ చేసుకోవడం కోసం అని చెప్పి Shaadi.com అనేటటువంటి ఫిల్మ్తో స్టార్ట్ చేశాడు.
హుహు.
ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తీశారు. ఆ వెబ్ సిరీస్లో సెకండ్ పార్ట్లో ఈమె కలిసింది. అక్కడి నుంచి వీళ్ళిద్దరు జర్నీ 3 years dating తర్వాత వివాహం అనేటటువంటిది జరిగింది. ఈ అమ్మాయి వివాహం కుంభరాశి and she had posed a challenge to all the astrologers. ఎందుకంటే కుంభరాశి లో బాలేదు బాలేదు ఏలినాటి శని జరుగుతుంది అంటారు. ఏలినాటి శనిలోనే వివాహాలు జరుగుతాయి, బంధాల్లో ఇరికిస్తాయని శనీశ్వరుడు మనం ఎన్నోసార్లు చెప్పాం. అందుకని ఈ వివాహాల్లో ఏంటంటే కుంభరాశి అయినప్పటికీ కూడా ఈ అమ్మాయి వివాహం చేసుకుంది.
అవును.
ఎందువలన కేంద్రములో ఉన్నటువంటి రాజు తరుణ్ కూడా తులా రాశి రాజు. సో సిక్స్త్ హౌస్లో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు కర్కాటక రాశిలో చాలా బలంగా ఉన్నాడు ఆ అమ్మాయికి. తర్వాత ఇతనికేమో కేంద్రంలో ఉండి చాలా స్ట్రాంగ్గా ఉండి మళ్ళీ భాగ్యంలోకి వస్తున్నాడు. And again Samantha 2 June 2026 లోపల కన్సీవ్ కూడా అవుతుందన్నమాట. సో జూపిటర్ అంత స్ట్రాంగ్గా ఉన్నాడు.
ఓ.
సో ఇవన్నీ కూడా న్యాచురల్గా జరిగేటటువంటివి. కాబట్టి జాతకాలకు గురు యొక్క కృప ఉంటే జాతకాలు ఏం చేయలేమని, జాతకాలు కూడా అనుకూలం అవుతాయని చెప్పడానికి సమంత ఒక ఉదాహరణ. అండ్ సమంత చూడడానికి మామూలుగా అలాగా కనబడుతుంది మామూలుగా అమ్మాయిలాగా, ఒక లే ఉమెన్ లాగా. But she is very independent and she is very talented అనమాట.
అవును.
ఎందువలనంటే 200 కోట్ల ఆఫర్ ఇస్తానన్నా కూడా నాకు అక్కర్లేదు అని చెప్పింది అని తీసుకోకుండా తన వ్యక్తిత్వాన్నే నిలబెట్టుకొని నమ్ముకొని తను తను ప్రూవ్ చేసుకోవడానికి తన టాలెంట్ మీద, తన వృత్తి మీద, తను కెరీర్ ఓరియంటేషన్ ఎక్కువ అమ్మాయికి. సో తను ప్రూవ్ చేసుకుంది. ఈ అమ్మాయి అందరికీ ఆదర్శం అనమాట స్త్రీలకి. ఏది ఈ ఇండిపెండెన్సీ, డిపెండెన్సీ లేకుండా ఇండిపెండెంట్గా ఉండడానికి.
ఓకే.
సో ఈ రకంగా సమంత వివాహం భూతశుద్ధి వివాహం అమ్మ. భూతశుద్ధి వివాహం చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అదేం చేయాలంటే రైట్ నాస్ట్రల్ని ఇలా మూసుకొని లెఫ్ట్ దాంతో ఇన్హేల్ చేయాలి. అలా తీసుకుని మైండ్ని యం యం రం లం వం షం షం హం హం క్షం అక్షరమాల అక్షరమాలం కృత ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ మాం గృహాణ గృహాణ ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ. ఇది మంత్రం అనమాట. యం మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రం మీద దృష్టి పెట్టి బయటికి వదిలేటప్పుడు, ఇలా బయటకు వదిలేటప్పుడు 64 టైమ్స్ ఫస్ట్ చేయిస్తారు. అండ్ నెక్స్ట్ మళ్ళీ సెకండ్ స్టెప్ 3 స్టెప్స్లో వివాహం అంటే 3 ముళ్ళు లాగా, ఇక్కడ కూడా 3 స్టెప్స్ కట్టడం ఉంటుంది.
ఆహా! అంటే ఇది కట్టడం ఏమి ఉండదు తాళి?
దండలు వేసుకుంటారు, బాసికాలు కూడా వేసుకుంటారు.
ఓకే.
వాళ్ళ ఇష్టం అది. ఈ జీలకర్ర బెల్లం కూడా పెడతారు. అది లేకపోయినప్పటికీ కూడా ఏంటంటే భూతశుద్ధిలో ఈ 3 స్టెప్స్ వేసి దండలు మారుస్తారు స్వయంవరం.
ధ్యాన పద్ధతిలో వివాహం.
సేమ్ వివాహం అది హిందూ మతంలో ఒక సిస్టమ్. సెకండ్ టైం ఏం చేస్తారు, మళ్ళీ రైట్ నాస్ట్రిల్ మూసి మళ్ళీ ఇన్హేల్ చేసి 16 టైమ్స్ ఎం రం రం బీజం చేసిన తర్వాత 64 టైమ్స్ మళ్ళీ బయటకు వదులుతారు. అండ్ థర్డ్ టైం వమ్ 16 టైమ్స్ తీసి 32 టైమ్స్ బయటకు వదిలి మైండ్ని ఈ యొక్క మూలాధార చక్రం దగ్గర నుంచి సహస్రార చక్రం వరకు గాలిని పంపించి యాక్టివేట్ చేసుకుని వాళ్ళు క్రిందకి వదలడం ఒక ప్రొసీజర్ ఉంటుంది. Because she is a spiritualist and she is very closely associated with Sadhguru. ఎందుకనంటే ఆయన కూడా కావాలనే చక్కగా ఈ అమ్మాయికి బ్లెస్ చేయడం కోసమే గురు సాన్నిధ్యంలో బ్లెస్ చేసినప్పుడు సకల కష్టాలు, సకల రోగాలు, సకల ఇవన్నీ పోతాయి. ఎందువలనంటే ఆమె ఆ ప్లేస్ని ఎందుకు సెలెక్ట్ చేసుకుందంటే సమంత అక్కడ తనకి పాపం ఎవరికీ రానటువంటి రోగం వచ్చింది అని ఆ మధ్య విన్నాం మనం.
అవును.
సో ఆ ప్లేస్కి అప్పుడు ఫ్రీక్వెంట్గా వెళ్ళేది లింగభైరవి టెంపుల్లో. ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్.
అవును.
అంటే అమ్మవారి తత్వం పవర్ఫుల్, అక్కడున్న అమ్మవారి విగ్రహం అని కాదు.
అసలు అంటే ఎవరు, ఏ రూపానికి సంబంధించిన అమ్మవారు గురుజీ?
దశమహావిద్యల్లో ఒకటైనటువంటి అమ్మవారు త్రిపుర భైరవి అంటాం కదా, ఆమెనే లింగ భైరవి అంటాం. భైరవి మాత అంటే పార్వతీదేవి, అర్ధనారీశ్వర తత్వం. ఈ అర్ధనారీశ్వర తత్వంలో శివుడు సగము, పార్వతి సగము కాబట్టి ఆ లింగ భైరవి అమ్మవారు లింగ రూపంలో ఉంటుంది. అందుకనే సద్గురువు గారు తమన్నా భాట్యాకి, ఉపాసనకి వీళ్ళందరికీ కూడా లింగాలు ఇచ్చేవారు ఇంటికి వెళ్ళేటప్పుడు ఆశీర్వదించి. సో ఆ లింగభైరవి టెంపుల్లో ఈ సప్తపదులు కూడా ఉంటాయి. ఈమె వివాహం చేసుకున్నప్పుడు 7 నడకలు నడిచి తర్వాత అగ్నిహోత్రం దగ్గర ఉంటూ కూడా చేసింది. అండ్ కుంకుమార్చన మందారమాల కలితాలకాయ నమః, కపాలమాలాంకిత కంధరాయ నమః, ఇలా అమ్మవారిది స్వామివారిది కలిపి మంత్రాలు.
మంత్రమా గురుజీ?
అలాగే చాంపేయ గౌరార్థ శరీరకాయ నమః, కర్పూర గౌరార్థ శరీరకాయ నమః, ధమిల్లకాయ నమః, జటాధరాయ నమః, నమః శివాయ నమః, నమః శివాయ నమః, ఇట్లాగా మంత్రాలు అనేటటువంటి చేయించి కుంకుమ పూజ, షోడశోపచార పూజ చేసి ఆ లింగభైరవి అమ్మవారికి చేయించిన తర్వాత చక్కగా ఈ యొక్క వివాహం చేశారమ్మ. అంతేకాదు అంతకుముందున్న టీవీ ఆర్టిస్టులు కూడా ఒక దంపతులు చేసుకున్నారు, చాలామంది చేసుకుంటున్నారు. ఎలాగైతే 60 years తర్వాత ఈ వివాహం చేసుకుంటారో షష్ఠపూర్తి అని, షష్ఠపూర్తి ఆ విధంగా అంటే ఎందుకు చేస్తారంటే మళ్ళీ రెజువనేట్ చేయడం కోసం, మళ్ళీ పునః సంతోషం రావడం కోసం, అండ్ ఆయుర్దాయం పెరుగుతుంది. అందువలన దంపతులు ఎవరైతే బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు ఈ సర్పదోషాలని, తర్వాత ఈ నాగప్రతిష్టలని ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం లేదు. అండ్ ఎవరికైనా సరే ఇలా ఉన్నప్పుడు లింగభైరవి అమ్మవారిని పూజించుకుంటే సరిపోతుంది, లేదా ఈ భూతశుద్ధి వివాహం జరిపించుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే, ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.